హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇక్కడ ఏమంటే నేను మార్నింగ్ డ్యూటీకి అయితే వెళ్తున్నాను. అందరూ గుళ్ళల్లో ఉంటే మేమైతే డ్యూటీకి వెళ్ళాల్సి వస్తుందండి. ఫస్ట్ అయితే అయ్యప్ప గుడి అనమాట. ఇంకా తర్వాత చెంగాలమ్మ టెంపుల్ అండి. ఇక్కడంతా ఏంటంటే తిరణాలలాగా బొమ్మలు అవన్నీ తెచ్చేస్తున్నారు. అందరూ మార్నింగ్ మార్నింగ్ హెడ్ బాతులు చేసేసి ఇంకా ఇక అమ్మవారి గుడికి అయితే వచ్చేసారనమాట. ఇక్కడైతే చూడండి, ఆటోలు కార్లు అన్నీ చాలా దూరంలో ఆగున్నాయి కొంచెం. ఇక్కడంతా బొమ్మలు అవన్నీ పెట్టేస్తున్నారంటే తర్వాత వచ్చి ఇక్కడైతే కవర్ చేసేసారనమాట. అంటే టెంట్ లాగా కడతారు కదా, ఇంకా అలా కట్టేస్తున్నారు దొండిలాగా. ఇంకా అలాగనమాట. అందరూ దేవుడికైతే దర్శనం చేసుకోవడానికి వెళ్తుంటే మేమేమో డ్యూటీకి వెళ్ళాలి, తప్పదు కదండి. జాబ్ చేసే వాళ్ళకి అందరూ ఉదయం లేసి గుళ్ళకి వెళ్ళాలని ఇల్లు మొత్తం శుభ్రం చేసుకుని ఉంటారు. కానీ మా పరిస్థితి అలా కాదనమాట. ఇంకా నేనేమో డ్యూటీ అండి, ఈరోజు మాకు హాఫ్ డే అనమాట. ట్వెల్వ్కి వచ్చేసినాను. రాగానే ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేశాను. మార్నింగ్ ఏమో పిల్లలకి నూడిల్స్ కావాలని అడిగితే ఎప్పటి నుంచో నూడిల్స్ చేసి ఇచ్చేసారనమాట. నూడిల్స్ తిన్నారు వాళ్ళైతే. ఇంకా ఇద్దండి అంట్లు కొన్ని కడిగేసి వెళ్ళాను నేను. ఇంకా వాటన్నిటినైతే ఇలా సర్దేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే మంచుకాలం కదా, అసలు వాటర్ అనేవి సరిగా త్వరగా ఆరిపోవట్లేదు అంట్లు తోమిన తర్వాత. అదే ఎండాకాలం అనుకోండి, అలా కడిగి పెట్టగానే అంత ఇదిగా ఆరిపోతాయి అన్నమాట. ఇంకా అలాగండి ఇద్దండి. ఇంక ఇదనమాట. మేమేంటంటే మళ్ళా మా బిల్డింగ్లోనే నైట్ అంటే థర్టీ ఫస్ట్ నైట్ ఏంటంటే కేక్ కట్ చేసుకున్నాము బిల్డింగ్లో అందరం మనీ వేసుకొని. సారీ అండి, మీకు చెప్పడం మర్చిపోయాను. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. అందరూ బాగుండాలి అని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఈ ఇయర్లో. అలాగే నా ఛానల్ కూడా ఇయర్లో కొంచెం అయినా కానీ మోనిటైజేషన్కైనా కొంచెం ఇది అవ్వాలని చెప్పని కోరుకుంటున్నానండి. అది మీరు కొంచెం నాకు సపోర్ట్ చేస్తే మోనిటైజేషన్ దగ్గరకు కూడా పోతారనమాట నేనైతే. ఇంకా అలాగనమాట. అలాగా మీరు కూడా నన్ను మనస్ఫూర్తిగా నా ఛానల్ కొంచెం సక్సెస్ అవ్వాలని చెప్పని కోరుకోండి. ఇంకా అదనమాట, నేను అదొక్కటేనండి నేను అనుకోవటం. ఇంకా ఇక్కడైతే మేమండి చాలా సంవత్సరాల తర్వాత అయితే మటన్ అయితే తెచ్చానమాట. ఎన్ని సంవత్సరాలనే తెలీదు, almost all four five years అవుతుంది మేము మటన్ తినేసి. పిల్లలకైతే పాపం ఆల్మోస్ట్ ఆల్ ఎప్పటి నుంచో మటన్ తెస్తానని చెప్పడం కామ్గా తేకుండా ఉండటం అండి. ఇక్కడ కేజీ వచ్చి నైన్ హండ్రెడ్ అంట. ఇంకా నేను హాఫ్ కేజీ తీసుకున్నాను ఫోర్ ఫిఫ్టీ పెట్టేసి. అలాగే చికెన్ కూడా తీసుకున్నానండి. చికెన్ ఒక అర కేజీ తీసుకున్నాను. లెగ్ పీసులు, వింగ్స్ ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. పిల్లలకి వాటిని అదే ఫ్రై లాగా చేసిద్దాంలే అని చెప్పనేసి ఇంకా అవి తీసుకున్నాను అనమాట. ఇంకా అలాగా ఇద్దండి. ఇక్కడేమో మటన్ అయితే కుక్కర్లో వేస్తున్నాను నేను.
మటన్లో కూడా ఎముకలు కూడా అంత ఎక్కువ ఏమి ఇవ్వలేదండి, మొత్తం కొంచెం కండలాగా ఇచ్చాడనమాట. ఇంక ఇదిగోండి ఇది మటను, చికెను. ఇంకా వీటిని అయితే ఒకేసారి మసాలా అవన్నీ పెట్టిచ్చేస్తున్నాను. పక్కనేమో చికెన్లో అయితే ఇంకా నేను అల్లం పేస్టు, అలాగే గరం మసాలా, ధనియాల పొడి, ఇంకా కార్న్ఫ్లో, ఉప్పు, పసుపు, కారం ఇవి వేస్తానమాట. ఇంకా ఇదేంటంటే మటన్లో ఏంటంటే ఉడకబెడతానండి, అల్లం పేస్ట్ వేసేసి ఇంకా తర్వాత దాంట్లో ఉప్పు పసుపు వేస్తాను. మా కొలీగ్ అయితే పాపం మా పిల్లలకి, తను క్రిస్టియన్ అనమాట, తను మనీ ఇచ్చిందండి పిల్లలకి ఏదో ఒకటి తీసుకెళ్ళి అని చెప్పనేసి, వద్దు అన్నా కానీ ఇచ్చింది. ఇంకా సరే అని చెప్పనేసి ఇంకా తీసుకొని ఇంకా మనీతో కూడా కొంచెం ఇలాగా మటన్ కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా అలాగండి పిల్లలకి. <clears throat> తర్వాత ఏంటంటే దొడ్డి దీంట్లో అయితే ఉప్పు అవన్నీ వేసేస్తున్నాను. కారపొడి కూడా లేదని చెప్పాను కదా, ఇంకా శాలరీ పడితే అయినా కారపొడి తేవాలి. ఇప్పుడు ఈ మనీ అన్నీ ఎక్కడివి అంటే నేను ఇంకా మా ఫ్రెండ్ దగ్గర తీసుకున్నానులేండి, శాలరీ వచ్చి నాకు ఇస్తానులే అని చెప్పనేసి ఇంకా అలా అందుకనేసి తెచ్చారనమాట. ఇంకా ఫస్ట్ కదా, కానీ నేనైతే జనవరి ఫస్ట్ని అంత పట్టించుకోను, ఎందుకంటే తెలుగు వాళ్ళకి వచ్చి ఉగాది కదండి ఫస్ట్, అందువల్ల నేను అంత పట్టించుకోను అనమాట ఈ జనవరి ఫస్ట్ని. ఇంకా ఇద్దండి, కాకపోతే ఇంక ఈరోజు పిల్లలకి చేసి పెట్టాలి అని చెప్పనేసి ఇంకా తేవటమే అంతేనండి, అంతకుమించి ఇంకేం లేదనమాట. ఇంకా ఇదిగోండి మసాలా అయితే కలిపి పెట్టేస్తున్నాను. మటన్లో కొంచెం ఆయిల్ వేసేసి దాన్ని కూడా కలిపి పెట్టాను, కొంచెం వాటర్ కూడా పోసేసుకున్నాను. కుక్కర్ పెట్టేసానండి, ఒక టెన్ విజిల్స్ వచ్చేదాకా కుక్కర్ అయితే పెట్టేసాను అనమాట. ఇంకా తర్వాత ఆ మటన్లో కూడా సగం తీసి పెట్టాను, ఫ్రిడ్జ్లో పెట్టేసి సండే చేసుకుందాంలే అని చెప్పని సగం మటన్ మాత్రమే చేసుకున్నాం అనమాట. దీంట్లో కూడా నేను మసాలా అవన్నీ వేసుకున్నానండి. కొంచెం కొబ్బరిలో జీడిపప్పులు వేసి పేస్ట్ అయితే చేసి పెట్టేశాను. ఇంకా తర్వాత ఇదిగో యాజ్ యూజువల్గా టమాటాలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసాను అనమాట. ఫస్ట్ అయితే చెక్క మొగ్గ వేసుకున్నాను, సింపుల్గా చేసుకుంటాను నేను. మరి ఓ అని చెప్పని అవి ఇవి ఎక్కువ వేయటము, ఆ మసాలాలు ఈ మసాలాలు అంతగా నాకు ఇష్టం ఉండదండి. ఇంకా సింపుల్గా అయితే చేసుకున్నాను అనమాట. మటన్ అయితే పులుసు అయితే చాలా బాగొచ్చింది మటన్ కర్రీ అయితే. ఇంక ఇదిగోండి ఇవన్నీ అయితే బాగా వేయించేసుకున్నాను. దీంట్లో వచ్చి చెప్పాను కదా కొబ్బరి పేస్టు, జీడిపప్పు పేస్ట్ కూడా వేసేసాను. ఇవి కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా బాగా వేగించుకున్నానండి. దీంట్లో చూసారా టమాటాలు అలాగే ఆనియన్స్ ఇవన్నీ బాగా మగ్గిపోయినాయి కదండి. మూత అవన్నీ పెడితే త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. తర్వాత ధనియాల పొడి కూడా వేసాను. ఇంక ధనియాల పొడి వేసిన తర్వాత కారపొడి ఉండింది కదండి, కారపొడి కూడా అయితే వేసానమాట. కారం ఏంటంటే మీడియంగా వేసానండి, ఎందుకంటే పిల్లలు మళ్ళీ ఎక్కువ కారం వేసినా కారం అంటారులే అని చెప్పని. కానీ మటన్ కదండి, కారం ఉంటేనే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందన్నమాట. ఇంకా పిల్లలు కూడా తినాలి కదా, ఇంకా అలాగందువల్ల చూసారా సగం మటన్ మాత్రమే వేసాను. దీంట్లో ఏంటంటే అన్నీ కొంచెం ఎముకలు ఉన్నాయి కదా, ఆ ఎముకలు మాత్రమే దీంట్లో. ఇంకా దా ఇంకా కొంచెం తీసి పెట్టింది ఏంటంటే కొంచెం కండలాగా ఉంటుంది. దాంట్లో ఏంటంటే ఏమైనా కూరగాయలు అవి అలా యాడ్ చేసేసి ఇంకా నేను సండే రోజు చేస్తాను. అంటే కొంచెం ఆ స్మెల్ అనేది మనకు ఉంటుంది కదా, మటన్ స్మెల్ అనేది, అప్పుడు కూరగాయలు కూడా ఈజీగా తినేయచ్చు కదా, ఇంకా అలా అనమాట. ఇంకా దీన్ని ఉడకపెట్టాను కదా, ఈ వాటర్ కొంచెం అయితే దాంట్లోనే ఉండిపోయాయి అనమాట కుక్కర్లోనే. ఇంకా అవే వాటర్ పోసేసాను. ఇంకా ఇలాగ మటన్ అయితే దగ్గర పడిపోయిందండి. ఇంకా దీంట్లో ఏంటంటే లాస్ట్లో కరివేపాకు వేసేసాను, తర్వాత కొత్తిమీర కూడా వేసేసాను అనమాట. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుందండి, అన్నీ సరిపోయినాయి, ఉప్పు కారము మొత్తం సరిపోయినాయి. ఇంకా మేమైతే వేడి వేడి అన్నం అయితే వేసుకొని ఇంకా కూర్చొని తిన్నామన్నమాట. మా విక్కీ గాడితో ఒక ఒక బాధ అండి, వాడు ఇష్టంగా ఏది తినడు. ఇంక మటన్ తింటానులే అనుకున్న టైంకి మటన్లో మళ్ళీ నమిలి ఊసేస్తున్నాడు. ఇంకేదో కొంచెం తిన్నాడు, ఇంక మళ్ళీ తినలేదనమాట వీడు. తర్వాత చికెన్ కూడా అంతేనండి, తినడు వాడు, పిప్పిలాగా వస్తుంది, ఊసేస్తాడు. ఇంకా అలాగే ఎప్పుడో రేరు కదా, నేనేమో మింగే నానా తినే నమిలేసి అన్నా కానీ వాడు అలా చేయడనమాట. ఇంకా వాడికి అన్నము కొంచెం మటన్ పెట్టేశాను. తర్వాత నేనేంటంటే నిద్రపోయానండి. నాకు థర్టీ ఫస్ట్ నైటు వీళ్ళు ట్వెల్వ్కి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది కేక్ కట్ చేసేలేకే. ఇంకా అలాగ నాకైతే ఈసారి అనవసరంగా ఇచ్చాను వీళ్ళకి మనీ అనిపించింది, వేస్ట్ అండి, టైం వేస్ట్. తర్వాత వచ్చి మా బిల్డింగ్లో వాళ్ళందరూ ఈగోస్ అనమాట, ఈగోస్ పెట్టుకొని ఇంకొకరితో కలవాలంటే అంత కుదరదు కదా. ఇంకా అలా అనిపించింది నాకైతే. ఆ హండ్రెడ్ రూపీస్ ఇచ్చిన కేక్ కూడా కొంచెమే ఇచ్చింది. ఆ హండ్రెడ్ రూపీస్కి బయట కొనుక్కున్నా కానీ లేదు, నేను మొన్న ఇంట్లో కేక్ చేశాను కదా అలా చేసుకున్నా సరిపోయి ఉంటుందండి. పరమ వరస్ట్ అనిపించింది నాకైతే. దానికి తోడు డబ్బులు ఇచ్చి కొనుక్కున్నట్టు అయ్యిందండి నేను. ఇంకా మధ్యలో లేచాను కదా, నిద్రే పట్టలేదనమాట. ఇంకా అందువల్ల ఏంటంటే ఇంటికి వచ్చేసి వంట అయితే టక్ టక చేసేసుకొని నిద్రపోయాను నేను. నిద్రపోయాను కాబట్టి ఇంకెదిగో ఈ టైంకి అయితే ఇలాగ వంట కూడా అదే వంట చేసుకుని నిద్రపోయాను కాబట్టి ఇంక సాయంత్రంగా ఏంటంటే ఐస్ క్రీమ్కి తీసుకెళ్దాంలే పిల్లల్ని అని చెప్పనేసి నేనైతే ఇదిగోండి ఇల్లు మొత్తం తుడిచేసుకొని తర్వాత దేవుడి దీపారాధన కూడా పెట్టేసుకుందాంలే, పిల్లలకి హెడ్ బాత్లు కూడా చేపించేసేయాలన్నమాట. ఇంకా అవన్నీ చేసేసిన తర్వాత ఇంకా ఐస్ క్రీమ్కి వెళ్ళేసి వద్దాము అని చెప్పనేసి ఇంక ఇదిగోండి ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. వంట రూము ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ అవి పడి ఉంటాయి కదా, ఇంకా వాటిని అయితే ఇలాగ క్లీన్ చేస్తున్నాను. ఇంకా అలాగే ఇదండి బయటకైతే వెళ్ళామన్నమాట. ఇక్కడ ఇక్కడ ఏంటంటే వెంకటేశ్వర స్వామి గుడి ఉంది కదా, ఇక్కడ అంతా అయితే లైటింగ్స్ తోటి డెకరేషన్ చేశారండి బాగా.
అదే చెప్పేది ఏందో కానీ మేము చూడటమే కానీ గుళ్ళకి వాటికి వెళ్ళడం తక్కువ అనమాట, అదేందోనండి. ఇంకా అలాగా ఇక్కడైతే చాలా బాగా చేశారనమాట దేవుడిదైతే. ఇంకా మేమేమో ఐస్ క్రీమ్కి వెళ్తున్నాము. పిల్లలకు కూడా హెడ్ బాత్లు అవన్నీ చేపించేసారండి. ఇంకా కొత్త బట్టలు అంటూ ఏమీ వేయలేదు, ఇంక ఎందుకంటే ఇంట్లోనే ఉంటారు కదా అని చెప్పనేసి నేనేం వేయలేదనమాట. ఇంకా మామూలు బట్టలే వేసుకున్నారు వాళ్ళైతే. ఇంకా ఇదిగోండి ఇలాగైతే బయలుదేరేసాము. ఇక్కడ రాయల్ గెస్ట్ అని చెప్పాను కదా, ఇంక ఇక్కడ బాగానే ఉంటుందండి ఐస్ క్రీము. మేము అంతకుముందు ఒకసారి టేస్ట్ చేసాము, ఇంకా తర్వాత ఇంక ఇక్కడైతే టేస్ట్ చేసాము. మా పిల్లలకి ఏంటంటే ఐస్ క్రీమ్లో చ అంతకుముందు నేను నట్స్ వేపిస్తే వాళ్ళు తినలేదనమాట, నేనే తినేసాను మొత్తము. అందువల్ల ఏంటంటే వాళ్ళకి ప్లెయిన్వే ఆర్డర్ చేయాలి అని చెప్పని అనుకుంటూ ఉన్నాను. ఇదిగోండి ఇక్కడ ఇలాగా రాయల్ గెస్ట్ అని చెప్పని ఇంక ఇక్కడ ఐస్ క్రీమ్ అని అన్నీ దొరుకుతాయండి, పిజ్జాలు మోమోస్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. అలాగే జ్యూసులు ఇవన్నీ దొరుకుతూ ఉంటాయి. ఇంకా ఎలాగైనా కానీ జనవరి ఫస్ట్ కదా, జనాలంతా బాగా తిరుగుతూ ఇంకా ఇలాగా వస్తూ ఉన్నారనమాట ఐస్ క్రీమ్స్కి వీటికి. ఇక్కడ వెళ్ళిన తర్వాత కొంచెం వెయిట్ చేసాం మేము, ఒక రెండు నిమిషాలండి. ఇంకా వాళ్ళు తినిన తర్వాత లేస్తే ఇంకా అప్పుడు కూర్చున్నాం అనమాట. తర్వాత ఆర్డర్ అయితే చెప్పేసినాము. వీడు చూసారా మా విక్కీ గడు కామ్గానే ఉండడండి, చూసారా. ఇంకా దాంట్లో అన్నీ చూస్తూ ఉన్నాడు, కామ్గా కూర్చోరని కూర్చోడు. మళ్ళీ తర్వాత వచ్చి ఆ కుర్చీలో ఎక్కుతాడు, వెనక తిరిగి వాళ్ళని చూ చూస్తాడు. అది కాదండి, ఇంకా కామ్గా ఉండడు. అది ఇది కల్లరి అనమాట, కలబెడుతూనే ఉంటాడు అనమాట. చూస్తున్నారు కదా అసలు ఎలాగున్నాడో, ఇలాగనమాట, ఇలా చేస్తూ ఉంటాడు. ఇంక ఈ కావాలి అవి కావాలి అని అడుగుతూనే ఉన్నాడు అనమాట. ఇంక ఇదేనండి వీటితోటి నా అల్లరి, అసలుకి చిన్నగా ఉండదనమాట వీడి అల్లరి. ఇంక ఇవి కావాలి అవి కావాలి అని అడుగుతూ ఉన్నాడు. ఇంక వాళ్ళేమో ఇంకా ఆర్డర్ తేలేదు. నేనైతే ఇంకా ఆర్డర్ అయితే చెప్పేశాను. ఇక్కడ కూర్చుంటానమా కూర్చుంది ఉండరా, ఐస్ క్రీమ్ వచ్చిన తర్వాత కూర్చుందులే అని చెప్పేస్తే ఇంకా తర్వాత అక్కడ కూర్చున్నాడు అనమాట. ఇంకా నేనైతే ఇదిగో ఇలాగ వచ్చేసానండి. మా విక్కీ లక్కీ అయితే దీపారాధన పెట్టేశాడు దేవుడికి. ఇంకా నేనేమో ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ ఇంకో డ్రెస్ ఎందుకులే అని చెప్పని ఇంకా మార్నింగ్ వేసుకున్న డ్రెస్సే వేసుకొని వచ్చానమాట. ఇంక రెండు నిమిషాలే కదా ఐస్ క్రీమ్ తినేసిన తర్వాత మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చులే అని చెప్పని ఇంకా ఇలాగ వచ్చేసానండి. <clears throat> చూసారా, నేను ఇక్కడ ఏదో ఫోటో షూట్ చేసుకుంటే వాడు చేతులు అడ్డం పెడుతున్నాడు. ఇలా ఉంటుందండి మా విక్కీ తోటి. ఇంకా రాలే గోల చూసారా ఎలా చేస్తున్నాడంటే అలా చేస్తున్నాడు. వీడిని తీసుకొని నేను అక్క వాళ్ళ ఊరికి ఎలా జర్నీ చేయాలో, అదే అక్క వాళ్ళ పాప వాళ్ళ ఊరికి వెళ్తున్నాం అన్నాను కదా, ఎలా జర్నీ చేయాలో ఏమో భయం చేసి భయం వేస్తుంది నాకైతే. కామ్గా ఉండడండి వీడు, ఇంకా అట్లాగా తిరుగుతూనే ఉంటాడు, ఏదో ఒకటి కలబెడుతూనే ఉంటాడు.
ఇంక మా వాడికైతే వెనిలా ఫ్లేవర్ ఒకటి, స్ట్రాబెర్రీ ఒకరికి, నాకైతే బ్లాక్ కరెంటు, నాకైతే నట్స్ వేసుకున్నాను, వాళ్ళకైతే ప్లెయిన్ అనమాట. మా వాడైతే ఎన్ని రోజులకి ఆ చెర్రీ తిన్నాడు పైది, మామూలుగా తినడు. తర్వాత ఇంకో రెండు ఉంటే ఇది తింటావని అంటే వద్దన్నాడు. ఇంక సరే అని చెప్పని మా పెద్దోడిది నాది ఇద్దరు చెర్రీ అయితే నేను తిన్నాను అనమాట. నాదేమో బ్లాక్ కరెంటు, నాకేమో అంత అనిపించలేదు. మా ఇద్దరు ఐస్ క్రీమ్ కన్నా ఈడిదే బాగుంది, స్ట్రాబెర్రీ బాగుంది ఐస్ క్రీమ్ అయితే. ఇంక వీళ్ళిద్దరు ఇదిగో మా వాడు చూసారా పైకి ఎక్కేశాడు. ఇక్కడైతే అదిగో ఇది ఒకటి తీసుకుంటానండి, ఎందుకంటే వీళ్ళు మంచినీళ్ళు అడుగుతారు, అందువల్ల నేను లెమన్ జ్యూస్ లాగా ఒకటి తీసుకుంటాను. ఇంకా అదే తాగుతూ ఉన్నాడు అనమాట వాడు. ఇంకా ఇదిగోండి ఇంకా ఇక్కడైతే ఐస్ క్రీమ్ తినేసి ఇదిగో వీడైతే వాళ్ళ ఫ్రెండ్ అంట. వీడు బె వీడలా బెంచ్ మీద ఎప్పుడైతే ఎక్కి టేబుల్ మీద ఎక్కి కూర్చొని తింటున్నాడు అప్పటి నుంచి వచ్చేసాడు వీడు. హెత్విక్ హెత్విక్ అంట అరుస్తూనే ఉన్నాడు. అక్కడ వాళ్ళ నాన్న వాళ్ళ ఐస్ క్రీమ్ తింటున్నా కానీ అక్కడ ఉండలేదనమాట. ఏడకొచ్చేసి మా వాడి దగ్గరే ఉన్నారు. వచ్చేటప్పుడు ఏంటంటే పాలు తెచ్చుకున్నానండి. ఇంక ఈరోజు ఒక అతనైతే మేము వాటర్ తెచ్చుకుంటాం కదా క్యాను, పాప మా అంకుల్ అయితే పాలు నీళ్లు తీసుకెళ్తుంటే అతను చెప్పాడనమాట, అలా తీసుకెళ్ళబాకమ్మా నీకు తెలియదు కాబట్టి చెప్తున్నాను, ఈసారి ఎప్పుడు కూడా ఒకసారి పాలు తీసుకొని వెళ్ళు, ఇంకోసారి నీళ్లు తీసుకొని వెళ్ళు, రెండు కలిపి తీసుకెళ్ళకూడదంటండి, నాకు తెలియదు అనమాట. సరే సరే అండి ఏమనుకోవద్దు, నేను ఏమనుకోను అంకుల్, మీరు అటువంటి మంచివి నేను వింటాను అని చెప్పాను. ఇంకా అలాగ నాకు ఈరోజు తెలిసింది అదండి. పాపం అతనైతే అది పనిగా అలా తీసుకెళ్ళకమా అని చెప్పాడు. సరే సరే అంకుల్ అని చెప్పాను. నిజంగానే నాకు తెలియదు అనమాట. ఇంకా నేనైతే పరోటా ఒకటి, అలాగే రైస్ కూడా లేవు, కేజీ ప్యాకెట్ రైసు, బెండకాయలు, కొత్తిమీర అవి తెచ్చుకున్నాను అనమాట మోర్లో. ఇంకా ఇక్కడేమో అదే చెప్పా కదా లెగ్స్ అవన్నీ వేయించుకుంటున్నాను, ఫ్రై చేసుకుంటున్నాను, డీప్ ఫ్రై చేస్తున్నానండి. వింగ్స్ లెగ్స్ అవన్నీ ఉన్నాయి, వీటిని అయితే డీప్ ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా వీటిని almost all two three times అయితే ఆయిల్లో కాల్చానండి, బాగా సిమ్లో పెట్టేసి లోపలంతా ఉడకాలి కదా, ఇంకా అందువల్ల నేను ఇలాగ మొత్తం అయితే ఇలా కాల్చుకుంటున్నాను నీట్గా అయితే. ఇవందుట్లో కొంచెం పెద్ద పెద్ద పీసులు కదండి, కొంచెం బాగా వేగాలన్నమాట. ఆ తర్వాత పరోటా చేశాను. ఇంకా అలాగే చికెన్ చీ సారీ మటన్ పులుసు కూడా ఉండిందండి. ఇంకా మటన్ పులుసు ఈ ఈ వింగ్స్ అలా వేసుకున్నాము. ముక్కలు కూడా ఏమి ఎక్కువ లేవు, ఒక రెండు ముక్కలు ఉన్నాయి, అవి వేసుకొని తిన్నామన్నమాట. పులుసు వేసుకొని ఐస్ క్రీమ్ తిన్నాం కదా, ఇంకా తినలేకపోయినాము. కొంచెం రైస్ ఉన్నింది, అది కూడా తినలేకపోయినాము. సరేలే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా ఇదిగోండి ఇలాగ పులుసు ఉంది కదా, ఇంకా పరోటాలు చేసుకున్నాము. ఒక్కొక్క పరోటానే తిన్నామన్నమాట. ఇంకా ఇదేనండి నా vlog. Thank you so much అండి. వీడియో చూసిన వాళ్ళందరికీ లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి.